ఏపీ ప్రభుత్వంపై మాజీ మంత్రి kakani govardhan తీవ్ర విమర్శలు చేశారు. సాగునీటి ప్రాజెక్టులపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని మండిపడ్డారు. ప్రచార ఆర్భాటాలే తప్ప చంద్రబాబు నాయుడు పనులు చేపట్టడం చేపట్టడం లేదని ఫైర్ అయ్యారు. జగన్ పాలనలో సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్ పూర్తయ్యాయన్నారు. నెల్లూరు జిల్లాకు జగన్ తాగునీరు కష్టాలు లేకుండా చేశారని చెప్పారు. అలాగే గౌతమ్ రెడ్డి స్మారకార్థం సంగం బ్యారేజ్కి నామకరణం చేశామన్నారు. ఆ పేరునే కొనసాగించాలని కాకాని డిమాండ్ చేశారు.
ఈరోజు Sangam barrage, Nellore barrage, Sangam barrage అనేటువంటి నాటికి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు మళ్లించుకోవడానికి కనుపూరు కాలువ కానీ కావలి కెనాల్కి కానీ ఇసుక బస్తాలు అడ్డం వేసుకుని నీరు మళ్లించుకోవాల్సినటువంటి దుస్థితి. నెల్లూరు బ్యారేజీకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. దాని నుంచి ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటిది పాపం రెండు వేల పద్నాలుగులో హఠాహుటిన చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే పూర్తి చేసేస్తామని చెప్పి చెప్పి ఈరోజు సోమశిలలో ఏదైతే తిరిగి మాట్లాడాడో అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే సంగం బ్యారేజీని సందర్శించి మాట్లాడినటువంటి మాటలు నెల్లూరు జిల్లా రైతాంగానికి గుర్తున్నాయి. కానీ ఏమీ పని పూర్తి కాకుండానే ఐదు సంవత్సరాల కాలం గడిపి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంగం బ్యారేజీని పూర్తి చేశాడు. నెల్లూరు బ్యారేజ్ రెండు బ్యారేజీలను కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు Sangam barrage, Nellore barrage, Sangam barrage అనేటువంటి నాటికి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు మళ్లించుకోవడానికి కనుపూరు కాలువ కానీ కావలి కెనాల్కి కానీ ఇసుక బస్తాలు అడ్డం వేసుకుని నీరు మళ్లించుకోవాల్సినటువంటి దుస్థితి. నెల్లూరు బ్యారేజీకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. దాని నుంచి.